పంపిస్తారంటే నేను 10 నిమిషాలు అరెస్ట్ చేస్తానంటే గ్యారెంటీ ఏమో సార్? మీ నెత్తిన ఉన్న సింహాలకి అధిపతి సార్ ఒక అంబేద్కర్. మీకంతా ఉద్యోగాలు వచ్చి ఉద్యోగాలు కాపాడే అంబేద్కర్ సార్ అతను. ఒక రాజ్యాంగ నిర్మాతకి ఇంత అన్యాయం. సార్ న్యాయం చేయండి సార్, సార్ న్యాయం చేయండి సార్, మీకు ఇక్కడ కాళ్ళు పట్టుకుంటాను సార్, సార్ న్యాయం చేయండి సార్, సార్ సార్ మీకు న్యాయం చేయాలి, మాకు న్యాయం చేయాలి సార్, మీ కాళ్ళు కూడా పట్టుకుంటాం సార్, సార్ అంత కాదు సార్, మాకు న్యాయం చేయండి మీరు లేదు సార్, మీరు న్యాయం చేయండి సార్, లేదు సార్, మీరు న్యాయం చేయండి, అతను అరెస్ట్ చేయాలి సార్. నేను లేదు సార్, సార్ నేను చెప్పేది సార్, మీరు నా మాట వినండి సార్, మీరు సహకరించండి సార్, మీరు మాకు సహకరించండి సార్, సార్ నేను సర్పంచ్గా చెప్తున్నాను సార్, సార్ నీకు నువ్వు అతను దాటించేస్తావు, నువ్వు అతన్ని దాటించేసినావు, నువ్వు అతన్ని దాటించేసినావు, నేను ఒప్పుకోను, నేను ఒప్పుకోను సార్.
క్రాస్ అయిందా?
మీరు అతను రమ్మన్నారు, అతన్ని మీరు దాటించేస్తారు సార్. మీరు న్యాయం చేయండి. మీరు
దళితులకు రక్షణ కల్పించాలి, పోలీసులు కల్పించాలి.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చేసిన అన్యాయాన్ని, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చేసిన అన్యాయాన్ని ఎస్పీ గారు, ఎస్పీ గారు, కలెక్టర్ గారు, ఎస్పీ గారు, కలెక్టర్ గారు, ఎస్పీ గారు, కలెక్టర్ గారు, ఎస్పీ గారు, ఎస్పీ గారు, కలెక్టర్ గారు, కలెక్టర్ గారు, కలెక్టర్ గారు, కలెక్టర్ గారు, ఎస్పీ గారు, దుండగులని
దళితుడు వైఎస్ఆర్ కానీ ఒక టీడీపీ నాయకుని కానీ నేను చేసుంటే ఈ రోజు మేము ఇక్కడ ఉన్నట్టామా? ఈ రోజు లేదు. అరెస్ట్ చేస్తే మేము ఈ రోజు పోరాడతాం, రక్షిస్తాం, ముందుకు వస్తాం.
వాడిని అరెస్ట్ చేయండి.
ఒక దళితుడికి అన్యాయం జరిగితే ఒప్పుకునేది లేదు అని కూడా నేను చెప్తా ఉన్నాను.
చేస్తున్నాం సార్, మేము ఎవరి దాడి చేయలేదు సార్, మేము ఎవరి మీద దాడి చేయలేదు. అంబేద్కర్ జరిగిన అవమానానికి దాన్ని నిరసన చేస్తున్నాం సార్. ఒక గంట సేపు మీరు ఉండండి సార్, ఒక గంట సేపు మాకు రక్షణ కల్పించండి.
ఎవరైనా తప్పు చేస్తారా?
కూటమి ప్రభుత్వం ఆంధ్రాలో ప్రజ్వలించిన రోజు నుండి నేటికి నాటికి నా నాటికి రొంపులు, దౌర్జన్యాలు, అక్రమాలు, అవినీతి, జాతీయ నాయకులపై కక్షపూరిత చర్యలకు దిగుతున్నారు. ఇలాంటి దృక్పథాన్ని తీసుకొచ్చిన కూటమి ప్రభుత్వానికి కూకటి వేళ్లతో పెకలించే రోజులు దగ్గర పడ్డాయంటూ ప్రజా సంఘ నాయకులు మండిపడుతున్నారు.